చేశారు అధ్యక్ష. వెంకటేశ్వర 1 అండ్ 2లో కాలువలు బాగున్నాయి. అక్కడ కూడా కాలువలు రిమూవ్ చేసి కొత్త కాలువలు వేస్తున్నారు. రెడ్డిస్ కాలనీలో 16 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కాలువలకు నోచుకోలేదు అధ్యక్ష. సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే అక్కడ కాంట్రాక్టర్లు వచ్చి ఇతర వార్డుల్లో కాంట్రాక్టర్ రాలేదంటే చాలా అన్యాయం అధ్యక్ష.
ఏఈ గారు, దీనికి సంబంధించి
ఇప్పుడు
ప్రపోజల్స్ ఎక్కడ, స్టేటస్ ఏంటి, దానికి సంబంధించి గౌరవ కౌన్సిలర్ వారికి సమాధానం తెలియజేస్తారు.
గత 3 సంవత్సరాలు బాగున్నాయి. రోడ్లు లేకుండా ఊర్లో నోచుకోకుండా రోడ్లు లేకుండా ఉండే చోట ఎందుకు వేయలేదు? బాగుండేట్లు ఎందుకు వేశారు? ఇది అధికార దుర్వినియోగం కాదా? లేదంటే మున్సిపల్ యొక్క నిధులను దుర్వినియోగం చేస్తున్నారు. బాగుండే రోడ్లలో రోడ్డు మీద రోడ్డు వేసి కాలువలు బాగుండేటివి దాన్ని మనం తొలగించి కొత్త కాలువలు వేస్తున్నారు. రెడ్డిస్ కాలనీలో గత 4 సంవత్సరాల నుండి పోరాడుతున్నాము. కనీసం 1 లక్ష రూపాయల కాలువలు కూడా మీరు మంజూరు చేయలేదు. ఎప్పుడైనా అడిగినా ప్రాసెస్ టెండర్లు ఉన్నాయి, ఇంతవరకు టెండర్లు పిలిచలేదు. అవసరమైన చోట వర్కులు చేయలేదు, అనవసరమైన చోట వర్కులు చేస్తున్నారు. కాబట్టి దీనికి నిరసనగా ఈ కౌన్సిల్ను నేను బహిష్కరిస్తున్నాను అధ్యక్ష.
మదనపల్లి పట్టణంలో మనకు ఉండేటటువంటి పాపులేషన్ కానీ లేకపోతే మనకు ఉండేటటువంటి హౌస్ హోల్డ్స్ కానీ సంబంధించి వార్డుల్లో ఎంతమంది శానిటేషన్ వర్కర్స్ ఉండాలా, ఆ ఉన్నటువంటి వాళ్ళు కరెక్ట్గా పనిచేసడానికి అక్కడికి వస్తున్నారా లేదా? ఎందుకంటే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే సిల్ట్ వచ్చేసింది, వానలు వచ్చిన తర్వాత కూడా సిల్ట్ బ్లాక్ అయిపోయి నీళ్లు రోడ్ల పైన వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా మనం ఫాగింగ్ మిషన్ ఉందో లేదో తెలియదు కానీ ఫాగింగ్ కూడా రావట్లేదు అట్లా. కాబట్టి దయచేసి ఈ అవుట్సోర్సింగ్ వర్కర్స్ తీసుకోవడంలో మేము ఎప్పుడు అబ్జెక్షన్ కూడా ఎక్కడా చెప్పలేదు. దయచేసి మదనపల్లి పట్టణంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రోగాల బారి లేకపోతే ప్రొటెక్షన్గా ఉండాలని స్వచ్ఛ భారత్ అంటాము, ఇంకో భారత్ అంటాము, అన్నీ చేస్తాం కదా. కాకపోతే పట్టణంలో ఉండేటటువంటి శానిటేషన్ కండిషన్స్ కొంతవరకు మెరుగుగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే పబ్లిక్ ఏది లేకపోయినా అడగచ్చు, కానీ శానిటేషన్ బాగా లేకపోతే కష్టంగా ఉంటుంది. దయచేసి దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పండి. 27వ వార్డుకు సంబంధించినంత వరకు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, ఎన్ని వీధులు ఉన్నాయి, మాకు దగ్గర దగ్గర 1400 ఓటర్స్ ఉన్నారు అక్కడ. మరి అక్కడ వచ్చి ఎంతమంది ఉంటే మనకు పని జరుగుతుంది, ఎందుకు జరగలేకపోతుంది అనేది కొంత క్లారిఫికేషన్ ఇవ్వాలా. అదేవిధంగా వాటర్కి సంబంధించి కూడా దరిదాపుగా 3 రోజులకు ఒకసారి వాటర్ ఇస్తా ఉన్నా కూడా సొంత ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఏదన్నా కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ను తీసుకొని కింది స్థాయి వరకు మనకు సచివాలయాలు ఉన్నాయి కదా, అమ్యూనిటీస్ ఉన్నారు కదా, వాళ్ళందరి దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఆ విషయం ఏదైనా చెప్పాలా? కనీసం ఆ వార్డులో ఎవరు వస్తున్నారో తెలుసు, ఎవడు పోతున్నాడో తెలుసు. ఎవడో కంప్లైంట్ ఇస్తే వచ్చి ఏదో ఒకటి రాసుకొని పోయి ఎవరో ఒకరి పైన యాక్షన్ తీసుకోవడం, చర్యలు తీసుకుంటే మాత్రము ఖచ్చితంగా ఆఫీసు ఆ సెక్షన్ ముందర వచ్చి గొడవ చేయాల్సి వస్తుంది, పబ్లిక్ పిలుచుకొచ్చి.
ఆల్రెడీ మనం దాదాపు 2 to 3 times tenders కూడా పిలవడం జరిగింది. దాంట్లో ఎవరు ఇంతవరకు పార్టిసిపేట్ చేయడం లేదు. దానివల్ల మన శానిటేషన్ చాలా వరకు కుంటుపడిపోయింది. ఎందుకంటే 80 మెంబర్స్ వర్కర్స్ ఎంచుకోవడం ఒకటి, రిటైర్మెంట్ దాదాపుగా ఒక 7 నుండి 8 మంది రిటైర్మెంట్ అవ్వడం జరిగింది. దాంట్లో మళ్ళీ సిక్తో దాదాపుగా 10-15 మంది రోజు అబ్సెంట్ అవ్వడం వల్ల శానిటేషన్ ఎక్కడ సరిగ్గా జరగడం లేదు. డీసిల్టేషన్ అయితే అస్సలు లేదు. దానివల్ల ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఎక్కడ డ్రైన్స్ అన్ని బ్లాక్ అయిపోతున్నాయి. ఇది ప్రజల నుండి చాలా వరకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా శానిటేషన్ ఇన్స్పెక్టర్ నేను కోరుతున్నది ఒకటి, ఎందుకంటే రైనీ సీజన్ కాబట్టి దోమలు కూడా చాలా ఎక్కువగా మనకు మదనపల్లిలో కొన్ని ఏరియాస్ పర్టికులర్ ఇలా చూస్తే వడ్డిపల్లి కావచ్చు, సొసైటీ కాలనీ, ఇలా ఎక్కడైతే గ్రీనరీ ఎక్కువ ఉంటుందో ఆ రెడ్డప్ నాయుడు కాలనీ కావచ్చు, ఎంత దోమలు విపరీతంగా ఉంటాయి. దానికి సంబంధించి నేను గత 15 రోజులు మీకు చెప్తున్నాను, ఫాగింగ్ మీద యాక్షన్ తీసుకోండి, దోమలు ఎక్కువైపోతున్నాయని. దాని మీద సరైన సమగ్ర ఇంతవరకు లేదు. దీనికి సంబంధించి కౌన్సిలర్ అడిగినట్టు వచ్చి ఎస్ఐలు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నా కోరుతున్నాను. వర్క్ పెట్టేటప్పుడు గౌరవ కౌన్సిలర్ ఆ వార్డుకి ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు వాళ్ళ నోటీసులో లేకుండా ఏ పని చేసినా కౌన్సిల్లో కూడా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. దానికి తగ్గట్టుగా ఇక్కడ వాళ్ళు చెప్పండి ఆమోదం కూడా ఇవ్వడం కూడా కొంత ఆలోచించి నిర్ణయం తీసుకునే పరిస్థితి మీరు కల్పించకుండా నడుచుకోవాల్సిందిగా కూడా స్టాఫ్ కి విన్నవించడం జరుగుతుంది.
డీసిల్టేషన్ విషయమై కొత్తగా మళ్ళా వర్క్ ఎక్స్ట్రా లేబర్ని పిలిపిస్తాము.
మేడం చెప్పండి, దాని మీద దాని యాక్షన్ నాకు సమాధానం చెప్పండి, పరిష్కారం ఏంటి చెప్పండి.
లేదు సార్, ట్రాక్టర్ అరేంజ్ చేసాము. కొత్తగా ఇంకో ట్రాక్టర్ కూడా వస్తుంది రేపు. కొద్దిగా డివైడ్ చేసి మీకు డైలీ ఎప్పుడు చెత్త లేకుండా చేస్తున్నాం. ఆల్రెడీ డీసిల్టేషన్కు పిలిపిస్తాం ఇక్కడ. ఒక 20-30 మంది ఎక్స్ట్రా వర్కర్లు వస్తారు మేడం. పిలిపించేసి ఖచ్చితంగా మళ్ళీ డీసిల్టేషన్ మొదలు పెడతాం.
ఉంటారు తీసుకొని, ఎందుకంటే వర్షాకాలం వస్తే దోమలు విపరీతమైతే మనకి ఎక్కువ ఫీవర్స్ వచ్చేది, ఎక్కువ మదనపల్లి హైయెస్ట్ పోతాం, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఇవన్నీ కూడా.
అవునవును అవును అవును మేడం.
సో వాటిని రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత మీది.
ఖచ్చితంగా
నెక్స్ట్ కౌన్సిల్ కి ఈ కంప్లైంట్ అయితే రాకూడదు.
ఖచ్చితంగా రాకుండా చేస్తాం ఖచ్చితంగా.
ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసి అందరిలో చేశారు మేడం. ఇప్పుడు మదనపల్లి మున్సిపల్ లిమిట్లో 44 సచివాలయాలు ఉన్నాయి మేడం. 44 సచివాలయాల్లో ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, వారు వర్క్ చేస్తున్నారా లేదా అనే విషయం ఇక్కడ ఉన్నటువంటి 35 మంది కౌన్సిలర్లకు కానీ ఎటువంటి సమాచారము లేదు. మొదటిది.
మీరు ప్రజలు ఎవరైనా కానీ ముందు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదో వాలంటీర్ చెప్తేనో, లేదో అక్కడున్న కౌన్సిలర్ చెప్తేనో, లేదో ఎవరికో ఒకరు చెప్తే ఆ సచివాలయం పోతే ఆడ ఒక నలుగురు కూర్చో ఉంటారు. ఒక శానిటరీ ఇన్స్పెక్టర్ కావచ్చు, లేకపోతే ఇంకొకరు ఏదో ఒక ఆఫీసర్ ఉంటాడు, వాడికి చెప్తే ఏదో ఒక పని జరుగుతూ ఉంటుంది. కనీసం కౌన్సిలర్ చెప్తే కౌన్సిలర్ అయినా వెనకాల బండిలో కూర్చొని పెట్టుకొని పిలుచుకొని పోయి పని చేయించి పంపిస్తాం. ఇప్పుడు ఒక సంవత్సరం 3 నెలల నుంచి ఒక్క రైస్ కార్డు కానీ, ఒక్క కొత్త పెన్షన్ కానీ, ఒక రోడ్డు కానీ, ఒక్క తట్టి మన్ను కానీ ఎక్కడైనా ఏ వార్డులైనా పని జరిగింటే ఇక్కడున్న 30 మంది కౌన్సిలర్లకి తెలుస్తుంది మేడం. ఎవరైనా ఒక్కరైనా చెప్పమని చెప్పండి మేడం. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ వస్తే అభివృద్ధి చేస్తారు, తెలుగుదేశం పార్టీని అభివృద్ధికి తొలిమెట్టు అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేసి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏ వార్డులో ఎన్ని వర్కులు చేసిందో ఈ ఒక సంవత్సరం 3 నెలల్లో చెప్పాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీసి అడుగుతున్నాం మేడం మీ కౌన్సిలర్ ద్వారా. ఇంకొక విషయం మేడం, మేము 3 సంవత్సరాల్లో ఏం పనులు చేయలేదు, కేవలం సంక్షేమ పథకాలతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్ తీసేసి అత్యధికమైన మెజార్టీతో మమ్మల్ని గెలిపించినారు. కాబట్టి మేము ప్రతి ఒక్క చోట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి నియోజకవర్గంలో ప్రతి చోట నాయకులు వెళ్ళి టెంకాయలు కొట్టి ఏదో కాలువలు చేస్తున్నాం, రోడ్లు చేస్తున్నామని చూపిస్తున్నారు. ఎక్కడెక్కడ ఎన్ని వర్కులు చేసినారో చూపించాలి. 16 వార్డులో అదే విధంగా 16 వార్డులో ఎన్ని టెండర్లు అయిపోయిన వర్కులు ఉన్నాయో టెండర్లు వేసేసినారు మేడం. టెండర్లు అయిపోయి ఇప్పటికి ఎన్ని వర్కులు ప్రొసీజర్ లో ఉన్నాయో చెప్పాల్సిందిగా, గ్రౌండ్ లెవెల్లో ఎన్ని ఉన్నాయో చూపాల్సిందిగా కోరుతున్నాము. అదే విధంగా శానిటేషన్ వర్క్ గురించి మీరు చెప్పారు మేడం. కరోనా కష్టకాలంలో కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా ఎక్కడ కానీ ఒక తట్టి చెత్త కనపడకుండా ఇక్కడున్న 35 మంది కౌన్సిలర్లు కష్టపడి పనిచేసి వైఎస్ఆర్ పార్టీ కరోనా కాదు ఇంకా ఎటువంటి కష్టం వచ్చినా నిలబడతామని చూపించినారు మేడం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు. ఇప్పుడు రండి మేడం, నేను చూపిస్తాను. ఇదిగోండి, నేను కమిషనర్ గారికే పెట్టాను. ఎంత చెత్త మా వార్డులో పెరగపోయిందో అడిగితే కూడా కనీసం సమాధానం చెప్పేదానికి శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా లేడు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. ఇంకొక విధంగా మీరు చెప్పారు, మీరు చెప్తుంటే కూడా అధికారులు స్పందించకపోవడం మేము ఎక్కడా చూడలేదు. మీరు చెప్తున్నారు ఇప్పుడు పొగ వేయడానికి నేను 15 రోజుల నుంచి చెప్తా ఉన్నాను మీకు, ఒక్కరు కూడా పొగ వేయలేదు మేడం. చాలా చాలా స్లమ్ పార్ట్స్ ఉన్నాయి. మా ఏరియా అంతా కూడా బహుళ కాలం ప్రవహిస్తూ ఉంటుంది, విపరీతమైన దోమలు ఉంటాయి, కఠిన పేదరికంలో ఉంటారు జనాలు. ఒక రోగం వస్తే అక్కడ హాస్పిటల్ పోయి జబ్బు వస్తే సూదులు వేసుకొని రావాలి తప్ప ఎక్కడికి పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్ మీద మీరు ప్రత్యేక శ్రద్ధ ఉంచాలి. అదేవిధంగా మా వార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి జరుగుతాయో రేపు నెలలో అయినా మా వార్డులో ఏదో ఒక పనినా మొదలు పెట్టాల్సిందిగా గౌరవ కూటమి ప్రభుత్వాన్ని కోరుతానన్నాడు.
కూడా ధన్యవాదాలు, అట్లాగే కృతజ్ఞతలు. ఇది ఆగస్టు నెల అధ్యక్ష. మొన్ననే మనము ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో నేను కూడా పాల్గొన్నాను. అంటే ఈ భారతావనికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పూర్తవుతాను, అయినా మా బతుకులు మాత్రం బాగుపడవు. ఇది నేను రాజకీయాల కోసమో లేదంటే పార్టీల కోసమో నేను ఎప్పుడూ మాట్లాడను. మాకు అంబేద్కర్ రాసిండే రిజర్వేషన్లో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు అగ్రకులాల ఉన్న వాళ్ళందరికీ కూడా మైనార్టీలు కావచ్చు, రిజర్వేషన్ అనేది రాజకీయ హక్కుగా ఎందుకు ఇస్తారంటే వాళ్ళ వాళ్ళ ప్రజలను వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు ఉంటే వాళ్ళ బాగోగులు వాళ్ళే చూసుకుంటారని దీంతోనే మాకు అంబేద్కర్ అవకాశం కల్పించినాడు. ఇక్కడ వంతెత్తి అడుగుతాను, మూడేళ్లుగా విజయనగర కాలనీ ఫస్ట్ వీధిలో రోడ్డు కాలువ, అట్లాగే ఉర్దూ స్కూల్ వెనకాల 1 లక్ష రూపాయలు అవుతుంది కల్వర్టు, అట్లాగే ఎన్నో రోడ్డు విషయాల్లో కానీ కాలువల విషయం కానీ మూడేళ్లుగా అడుగుతా ఉంటే ఈ కౌన్సిల్కు కాంట్రాక్టర్ మాత్రం దొరకదు. అట్లాగే ఈరోజు 1.5 కోటికి పైగా ఒకే వార్డుకు కాంట్రాక్టర్ దొరుకుతారు. అంటే మా దళిత వాడల్లో కానీ అట్లాంటి చోటకు ఒకవేళ రోడ్లు ఇరుగ్గా ఉన్నాయనో లేదంటే అక్కడ కాంట్రాక్ట్ తీసుకునే వాడికి లాభసాటిగా ఉండకపోవచ్చునేమో అనే ఉద్దేశంతో కూడా రాకపోవచ్చు. కానీ గతంలో ఉన్న అధికారులు కావచ్చు, నాకు ఈ మున్సిపాలిటీకి దాదాపు 25 ఏళ్ళ అనుభవం ఉంది. ఈ మున్సిపాలిటీకి 46 ఏళ్ల చరిత్ర ఉంది. 46 ఏళ్లకు ముందు 40 వేల మంది జనాభా, ఈరోజు 2,50,000 పై మంది జనాభా ఉన్నారు. పక్కన ఉన్న నియోజకవర్గాల నుంచి పక్కన రాష్ట్రాల నుంచి ఒక్క రోజుకు 4 లక్షల పైన జనాభా సంచరిస్తూ ఉంటారు. ఇట్లాంటి చోట డెవలప్మెంట్ ఏ విధంగా కరువు అవుతా ఉందని చెప్పేసి ఈ కౌన్సిల్ తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు కాంట్రాక్టర్ రారు, మా దళితవాడలో రోడ్డు వేయాలన్నా కాంట్రాక్టర్ రారు, కాలువ కట్టాలన్నా కాంట్రాక్టర్ రారు. ఇప్పుడు ఎక్కడెక్కడో ఏరియాలో బాగా ధనికులు ఉండే వార్డుల్లో మాత్రము 1.5 కోటికి ఒకే కాంట్రాక్టర్, 2 కోట్లకు ఒకే కాంట్రాక్టర్. అవి రాజుగారు తలుచుకుంటే కొరడా దెబ్బలు కరువు అని కమిషనర్ గారు, ఇంజనీరింగ్ సెక్షన్ వారు, ఈ మున్సిపాలిటీలో ఉన్న సిబ్బంది అందరూ కూడా టకటకా కాంట్రాక్టులు వస్తారు. మాకెందుకు రారు అధ్యక్ష?
భారతదేశంలో కానీ ఎక్కడ చూసినా న్యూస్లో చూస్తే కానీ ర్యాబీస్, కుక్కలు కరిస్తే ర్యాబీస్ వ్యాధి వస్తుంది, భయంకరమైన వ్యాధి వస్తుంది. ఇది దాని మీద ఎంతో మంది చనిపోతున్నారు దేశంలో అంతా. దాని మీద మీరు నేను మాట్లాడుతా అంటే కుక్కలు 35 వార్డు ఉన్నాయి పట్టణంలో, ఎక్కడ చూసినా కుక్కలు ఉన్నాయి. కుక్కలతో పిల్లలు కరిస్తే ర్యాబీస్ వ్యాధి వస్తే ఎలా అవుతుందని చర్యలు తీసుకోవాలా. అధికారులకు నేను ప్రతి కౌన్సిలింగ్ లో మాట్లాడుతుంటే ఎవరు కానీ అధికారులు దాన్ని స్పందించలేదు.
తర్వాత కొన్ని అయినా నిదానం అంతా ఆగిపోయింది మేడం. తర్వాత మళ్ళా చేసి మళ్ళా ప్రయత్నం చేస్తాం.
కాదండి, మీరే 150 కుక్కలు అన్నారు. ఈ రోజు ఈనాడు ఆర్టికల్ అని దాదాపుగా 5,000 కూడా డాగ్స్ ఉన్నాయి మదనపల్లి లోకల్లో అని చెప్తున్నారు. మరి 150 150 వేస్తే మిగతా వాటిని.
క్షేత్రస్థాయిలో ఇంజనీర్ సెక్షన్ ఏ బేస్ కింద తీసుకునింది సాధారణ నిధులు అంటారు. ఎక్కడైనా మనం ఒక కాలువ కానీ రోడ్డు కానీ నిర్మించేటప్పుడు దాన్ని కొత్త ప్రభుత్వం ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో మాస్టర్ ప్లాన్ అనేది ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఇదే కౌన్సిల్ ఆ యొక్క మాస్టర్ ప్లాన్ అంతా కూడా ఆమోదించడం జరిగింది. అది నాకు బాగా గుర్తుంది అధ్యక్ష. ఇది కదిరి రోడ్డు అంటే పుంగనూరు రోడ్డు మున్సిపాలిటీ బార్డర్ కాడించి కదిరి రోడ్డు మున్సిపాలిటీ బార్డర్ వరకు 100 ఫీటు మరి ఈ మాస్టర్ ప్లాన్ ఉంది అధ్యక్ష. మాస్టర్ ప్లాన్లో 100 ఫీటు కనపరిచిన దాంట్లో మనమే ఆమోదం తెలిపినాం అధ్యక్ష. ఈ రోజు మళ్ళా వీళ్ళు దాదాపు 1,30,00,000 చిల్లర కాలువ పెడుతున్నారు అధ్యక్ష. మరి మాస్టర్ ప్లాన్ లో 100 ఫీట్ చూపించి ఇప్పుడు ఎంత ఉంది అధ్యక్ష? అది 80 అడుగులే ఉంది. 80 అడుగులు ఉండే కావున దాదాపు 1,30,00,000 పైసలు పెట్టి మళ్ళా రేపు ఎప్పుడైనా మనం రోడ్డుని పెంచేటప్పుడు మరి ఈ పక్క 10 అడుగులు ఆ పక్క 10 అడుగులు అయితే 20 అడుగులు పెంచాలి. 80 అంటే 100 అంటే ఇంకా 200, 100 అంటే 20 పెంచాలి. 20 పెంచినప్పుడు ఆ కాలువ మరి ఎవరికి ఉపయోగం లేకుండా పోతుంది కదా అధ్యక్ష. అంటే ఈ 1,30,00,000 ఏమన్నా మున్సిపాలిటీ అధికారి ఇంజనీర్ సెక్షన్ వారు జీతాలు ఇస్తున్నారా? ఇస్తున్నారా? ఇల్లు మదనపల్లి పట్టణ ప్రజలు 33,000 అసెస్మెంట్, 2 లక్షల జనాభా, 1,10,000 ఓట్లు. ఈ ప్రజలు ఇక్కడ ఉన్న థియేటర్ కానీ హోటల్ కానీ అదేవిధంగా వివిధ కమర్షియల్ ఏరియాలు కానీ ఇళ్లలో ఇండ్లు ఎవరైతే గృహాలు ఉన్నారో వాళ్ళు కడుతున్న డబ్బులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం? అంటే పాలకవర్గం లేదా, చైర్పర్సన్ గారు లేరా, 35 వార్డుల వాటికి సంబంధించి కౌన్సిలర్ లేరా, ఇంజనీర్ సెక్షన్ ఇంత నిర్లక్ష్యంగా అంటే ఏమన్నా ధృతరాష్ట్ర పాలన జరుగుతున్నదా? కౌన్సిలర్లు అందరూ ఏమన్నా కట్టద్దాలు ఎత్తుకొని వచ్చి ఈడ మరి టిక్కులు కొట్టుకొని పోతున్నారా? ఎందుకు ఇంత ఇలా నిర్లక్ష్యం అధ్యక్ష ఇంజనీర్ సెక్షన్కి? అంటే 1,30,00,000 చిల్లర ఈ రోజు డ్రైనింగ్ కట్టి రేపు మాస్టర్ ప్లాన్ లో 100 అడుగులు వెడల్పు చేస్తే ఆ కాలువ ఏం కావాలి? ఆ డబ్బులు ఎవరివి? మదనపల్లి పట్టణ ప్రజలు కదా, వివిధ రూపాల్లో కట్టుకున్న ట్యాక్స్ డబ్బులు కదా. అంటే మళ్ళా 20 అడుగులు పెరిగినప్పుడు 100 మీటర్లు వచ్చినప్పుడు మళ్ళీ కాలువ పోతుంది కదా అధ్యక్ష. అంటే ముందు చూపు లేదా? ఒక్కసారి మీ ద్వారా ఇంజనీర్ సెక్షన్ వారికి సమాధానం చెప్పాలని అడుగుతున్నారు. ఎవరు పోయారు? క్షేత్రస్థాయిలో ఎవరు పోయారు? పైగా ఈ రిప్రజెంటేషన్ ఎవరు ఇచ్చారు అధ్యక్ష?
మీరు ఇచ్చారా? మీరు ఇస్తే మేము ముక్త ఖండంతో ఆమోదం తెలుపుతాం అధ్యక్ష. ఎందుకంటే గౌరవ చైర్పర్సన్ గారు మీరు ఈ మున్సిపాలిటీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 35 వార్డులు 33 వార్డులు అత్యధిక మెజార్టీతో ప్రజలు మనల్ని గెలిపించి పంపించారు. మనల్ని గెలిపించి పంపించినప్పుడు ప్రజాధనం ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం రాకూడదని ఉద్దేశం. ఇక్కడ 1,30,00,000 రూపాయలు ఈ రోజు కాలువ కట్టేస్తే రేపు 100 ఫీట్ మళ్ళీ 20 అడుగులు పెరిగితే ఆ మొత్తం వృధా అయిపోతుంది అధ్యక్ష. ఏం అధ్యక్ష, ఎవరి ఇంట్రెస్ట్, ఎవరు జోబులు నింపడానికి ఈ నిర్ణయం తీసుకుంటున్నాం అంటే కౌన్సిల్ మా ఇష్టమా? కౌన్సిల్ ఏమో అడగలేదనా? లేదంటే ఇలాగ 3 గంటలకు 4 గంటలకు విలేకరులకు కూడా మరి వాళ్ళకు పీక్ అవర్స్ వాళ్ళు పోయి రూల్స్ పంపించాలి. ఇక్కడ కూడా వివిధ రూపాల్లో మరి వ్యాపారాలు చేసుకునేవారు. అయినా కూడా మీరు కానీ మేము కానీ అందరం కూడా కౌన్సిల్ ప్రజల కోసం నెలకు ఒకసారి ప్రజల బాగోగుల కోసం జరిగే ఈ అజెండా కోసం ప్రతి ఒక్కరు టైం వెచ్చిస్తాం అధ్యక్ష. ఇలాంటి పీక్ అవర్స్లో ఇలాంటి నిర్ణయాలు ఎవరు అధ్యక్ష వీళ్ళకి చెప్పారు? మీ దృష్టికి ఏమన్నా పెట్టకముందే చెప్పారా? ఎవరు అడిగారు అధ్యక్ష? మీరేమన్నా చెప్పారా అధ్యక్ష? సోదరి మరి బాలగంగాధర్ రెడ్డి గారు సత్యమణి మీరేమన్నా చెప్పారా అమ్మాయి కాలువ కావాలని? వచ్చిందా పాప? ఏమధ్యక్ష, ఒక వార్డులో ఏదన్నా కాలువ కావాలన్నా, రోడ్డు కావాలన్నా, పైప్ లైన్ కావాలన్నా, లేదు విద్యుత్ దీపాలు కావాలన్నా ఆ కౌన్సిలర్ తమరికో కమిషనర్ గారికో చెప్తే మరి వారి ప్రతిపాదన ప్రకారం ఆ డిపార్ట్మెంట్ ఏదైనా వాటర్ సెక్షన్ అయితే ఇంజనీర్, రోడ్డు కాలువ అయితే ఇంజనీర్, లైటింగ్ సెక్షన్ అయితే ఇంకో ఏ గారు వాళ్ళకి చెప్పాలి.
ఏఈ గారు రండి.
కానీ వీళ్ళ ఇష్ట ప్రకారం అంటే ఏమనుకుంటున్నారు? కౌన్సిల్ ఉందా లేదా? భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన 1965 యాక్ట్ ఇక్కడ నడుస్తున్నదా లేదా? వీళ్ళ ఇష్టమా? ఏమిది? ఏం రాజ్యం ఇది? ఎట్లా ఎలాగంటే ఎలాగనా అంటే కౌన్సిల్ ఎవరు అడగరనుకుంటున్నారా? వార్డు కౌన్సిలర్ పెట్టరా, అధ్యక్ష స్థానంలో మీరు పెట్టరా? మరి ఏ విధంగా పెట్టారు అధ్యక్ష? ఎవరు దీనికి సంబంధం? ఈ రోజు ఉంటారు, ఈ రోజు డి కమిషనర్ గారు ఉంటారు, ఈ రోజు డిఈ గారు ఉంటారు, రేపు ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఇతను సొంతమూరు కాదు, కమిషనర్ సొంతమూరు కాదు, డిఈ గారి సొంతమూరు కాదు, కాది మీది నాది ఇక్కడ ఉన్న మనందరికీ కూడా ఈ ఊరు అధ్యక్ష, ఈ ఊర్లో ప్రజలు కట్టండి పన్ను అధ్యక్ష. అది 1,31,00,000 రూపాయలు దుర్వినియోగం చేయి ఎవరి జోబులు నింపడానికి ఇది తెచ్చారు అధ్యక్ష అజెండా.
ఏమండి ఏఈ గారు దీన్ని ఏ బేస్ చేసుకొని ఇచ్చారు?
సార్, ఈ వర్క్ ఫోర్త్ కాల్లో
మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నా అధ్యక్ష, ఈ రోడ్డు పెట్టేటప్పుడు మాస్టర్ ప్లాన్కి సంబంధించిన ఈ యొక్క వాళ్ళని ఏమైనా సంప్రదించిన ఇంజనీర్ సెక్షన్ చూడండి అధ్యక్ష, వీరే ఎవరైతే ఈ మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ సెక్షన్ ఉన్నారో నీట్గా అధ్యక్ష, గత ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ మదనపల్లి పట్టణంలో ఎక్కడెక్కడ 100 అడుగులు, ఎక్కడెక్కడ 80 అడుగులు, ఎక్కడెక్కడ 30 అడుగులు, ఎక్కడెక్కడ 50 అడుగులు అని ఇచ్చింది ఇక్కడ అధ్యక్ష. ఇవి దీంట్లో ఉంది చూడండి అధ్యక్ష, 100 feet road, Punganur road municipality border నుంచి అదేవిధంగా కదిరి రోడ్డు మున్సిపాలిటీ బార్డర్ వరకు. అంటే కదిరి రోడ్డు పోయే దావే కదా అధ్యక్ష ఇది. 100 ఫీట్ మీరే ఇచ్చి కౌన్సిల్ పెట్టి ఆమోదం తీసుకొని ప్రభుత్వం చెప్పిందని మా దగ్గర ఆమోదం తీసుకొని ఈ రోజు 80 అడుగులు ఉండే తావున అన్ని కోట్లు పెట్టి 1,30,00,000 పెట్టి ఎవరు జోబిలు నింపడానికి ఎంత ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అధ్యక్ష. రేపు 100 అడుగులు చేస్తారు, పోయినట్లు కదా కాలువ. చెప్పమని ఇంజనీర్ సెక్షన్ అడుగుతున్నా, మీరు టౌన్ ప్లానింగ్ సెక్షన్ని తీసుకున్నారా, సజెషన్ తీసుకున్నారా, ఏ విధంగా మీరు పెట్టారు, ఎవరు చెప్తే పెట్టారు? చైర్పర్సన్ గారు చెప్పలా, మీరే చెప్తున్నారు. వార్డు మెంబర్ వాళ్ళు చెప్పలా, వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఎవరు ఇంట్రెస్ట్ లేకుండా ఎవరు చెప్తే పెట్టారు? కమిషనర్ గారికి గ్రీవెన్స్ అర్జీలు వస్తే ఏ అంశమైనా మదనపల్లి మున్సిపాలిటీలో ఎక్కడ ఒక రూపాయి పెట్టాలన్నా మీ దృష్టికి తెచ్చి ఆ తర్వాత ఒక వ్యక్తి కౌన్సిలర్గా వస్తారు. మరి ఆ పార్టీకి సంబంధించిన మెజారిటీ కౌన్సిలర్ ఎవరైతే వస్తారో ఆ పార్టీకి సంబంధించిన వారి చైర్పర్సన్గా ఎన్నికవుతారు. ఇలాంటి పరిణామం, ఇలాంటి రాజ్యాంగంలో మహోన్నతమైన భారతదేశంలో, ప్రపంచంలో 270 దేశాల్లో ఏ దేశంలో లేని మహోన్నతమైన రాజ్యాంగం.
L1గా బసవేశ్వర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కడప వాళ్ళు L1గా వచ్చినందుకు గాను ఈరోజు కౌన్సిల్లో ఈ సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చి 2 మంత్స్ అవుతుంది సార్. ఈ సబ్జెక్టు ఇంతకుముందే ఈ కౌన్సిల్లోనే పెట్టి పంపించిన తర్వాత ఈరోజు అప్రూవల్స్ పెట్టారు సబ్జెక్ట్ కౌన్సిల్లో. ఇది 100 ఫీట్ల రోడ్డు, 100 ఫీట్ రోడ్డు మాస్టర్ ప్లాన్లో ఉందని చెప్పి వైస్ చైర్పర్సన్ గారు చెప్తున్నారు. ఇది ఎంత 100 ఫీట్ రోడ్లో డ్రైన్ వేస్తారా లేదంటే 80 ఫీట్లో డ్రైన్ వేస్తారా అన్నది ఈ ప్లాన్ అప్రూవల్లో తీసుకొని డిఈ గారు ఎస్సీ గారికి పంపించారు కమిషనర్ గారు ఇదే కౌన్సిల్ బాడీలో అప్రూవ్ చేసి మేడం. అలానే ఇప్పుడు డిఈ గారు ఈరోజు హెల్త్ బాగాలేక రాలేకపోయారు. నేను ఒకసారి మేడం గారిని కమిషనర్ గారిని దృష్టిలోకి తీసుకువెళ్ళి ఇది 100 ఫీట్లో ఈ ప్రకారం చెప్పారు. 100 ఫీట్లో రోడ్ ఉంది అక్కడ మాస్టర్ ప్లాన్లో. మనం ఇప్పుడు ఎగ్జిస్టింగ్ 80 ఫీట్ ఉంది, 80 ఫీట్లో డ్రైన్ వేస్తే ఈ ప్రకారం కొద్దిగా మనకి వేస్ట్ కూడా పోయే ప్రజలకి అందుబాటులోకి లేకుండా ఉంటుందని చెప్పి కౌన్సిల్లో మా చర్చించడం జరిగిందని చెప్తున్నాను మేడం. కాబట్టి ఈ సబ్జెక్ట్ మేడం గారికి దృష్టిలో డిఈ గారు లేరు కాబట్టి నాకు పూర్తిగా అవగాహన లేదు. ఆల్రెడీ ఎస్టిమేషన్ చేసి పంపించి అప్రూవల్ పెట్టిన అంశం సార్ ఇది. మేడం
చక్కగా అందంగా మంచి పదాలతో కమిషనర్ చెప్తా, డి గారి కొల్లుగోల బాగానే ఉంది అధ్యక్ష. మరి నేను అనడం ఏమంటే, గతంలో మేము ఇదే కౌన్సిల్ పెట్టాం చూసారా, మనలే మన ఏళ్ళు మనలే పంపిస్తాడు. ఇదే కౌన్సిల్ పెట్టాము, మీరే సిఆర్ ఇచ్చినారు అంటున్నారు. మనం సిఆర్ ఇచ్చింది ఎప్పుడు? 100 ఫీట్ శాంక్షన్ కాకముందు. ఆ తర్వాత 100 ఫీట్ శాంక్షన్ అయ్యింది. ఈరోజు మరి మీకు అనంతపురం వాళ్ళు మీరు కౌన్సిల్ సిఆర్ పెట్టండి అన్నప్పుడు మీరు ఏం పెట్టాలో నోట్ పాయింట్ పెట్టాలి. ఇక్కడ మీరు మనకు మాస్టర్ ప్లాన్ ఆమోదం తెలపక ముందు మేము ఎస్టిమేషన్స్ పంపించాం. ఈ రోజు మాస్టర్ ప్లాన్ వచ్చింది కాబట్టి 80 అడుగుల్లో మనం వేస్తే రేపొద్దునే 100 అడుగులు వేసినప్పుడు కాలువ దుర్వినియోగం అవుతుంది. కాబట్టి మీ దృష్టికి పెడతాం, మీ ఇష్టం, ఈ పాలన మీది, లోకల్ బాడీ మీ ఇష్టం, మెజారిటీ కౌన్సిల్ ఏం చెప్తే అది అని నోట్ పెట్టారు. ఎంత చక్కగా వాళ్ళు చేసిన పొరపాటు మనమే ఆమోదం ఇచ్చేసామంట. ఇప్పుడు అందుకని మనం ఆమోదం ఇచ్చినాక చెప్పినారంట. లేక మన పద్ధతిగా చైర్పర్సన్ కమిషనర్ గారికి అడుగుతాను, డి గారికి అడుగుతాను, అది కాదు నేను అడుగుతున్నాను. మీరు 80 అడుగులు ఉన్నప్పుడు మీరు పెట్టినా కానీ, 100 ఫీట్ అయినప్పుడు మీరు పెట్టినా కానీ, మాస్టర్ ప్లాన్ వచ్చింది 100 ఫీట్లో రిమార్క్స్ ఏమన్నా కన్సల్ట్ డిపార్ట్మెంట్తో మీరు కన్సల్ట్ అయ్యారా? అయ్యామని ఏమన్నా ఒక మీటింగు, ఇప్పుడు మనకి ఇక్కడ హెడ్ మాస్టర్ కమిటీ మీటింగ్ లేదు, కాంట్రాక్టర్ కమిటీ మీటింగ్ లేదు. కాంట్రాక్టర్ కమిటీ మీటింగ్ ఉంటే ఇలాంటివన్నీ చర్చించుకోవచ్చు మీ సమక్షంలో, కమిషనర్ గారి సమక్షంలో. కాబట్టి అలాంటిది ఏదన్నా ఇలాంటి ప్రాబ్లం వస్తున్నది, 80 అడుగుల్లో మనం ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి వెచ్చిస్తే 100 ఫీట్ వచ్చినప్పుడు మళ్ళీ దుర్వినియోగం అవుతుంది, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా చేద్దామని అజెండాకు రాకముందే మీ సమక్షంలో చర్చించారు. అంటే ఏం అంటే ఇక్కడ ఎవరు ఏమి తెలివి తక్కువ వాళ్ళే, వీళ్ళు చదువు లేదు, ఏదో 20-30 పేజీలు ఇచ్చేస్తే ఆ పక్క వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, బిరీనా కానీ బిరీనా కానీ వెళ్ళిపోతారని చెప్పి అధ్యక్ష. 5 రూపాయలతో ఒక వర్కర్కి 80 మందిని మనం తీసుకున్నాం. తీసుకొని ఏదో గుడ్డి కంటే మెల్లమెల్ల అని ఏదో చెప్పించుకుంటా అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 12 నెలలు జీతాలే లేవు అధ్యక్ష. 10,000తో తీసుకునే కటిక దారిద్ర్యం ఉన్న పేదరికంలో ఉన్నవాడు ఈ శానిటేషన్ దీని చేసి పేదలే వస్తారు బాబు. ఆ 10,000 నెల నెల రాక 10 రూపాయల ఇంట్రెస్ట్తో కుటుంబం పోషించుకోలేక ఈరోజు వాళ్ళు ప్రైవేటు దీనిలో చెత్త లేకుండా ఇవి గుజరీ దీనిలో చేసుకుంటా హోటల్లో టేబుల్ చేసుకుంటా పోతున్నారు అధ్యక్ష. ఎంత దయనీయంగా ఏర్పడింది పరిస్థితి అంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయం గవర్నమెంట్కి చెప్పినాము, మనము జనరల్ ఫండ్లో ఇస్తున్నాం 80 మందికి రూపాయి తక్కువ 500 ఒక రోజు. ఈరోజు 80 మందికి జీతాలు ఇవ్వనించుకున్నారు. వార్డుల్లో అడుగులైపోయినాయి విపరీతంగా. ఈ శ్రమ వార్డు మాకైతే కదా పెద్ద పెద్ద వార్డులు అధ్యక్ష, ఒక ఇల్లు ఉంటే 4 ఇల్లు అడవులు అయిపోయినాయి అధ్యక్ష. విపరీతమైన దోమలు, విపరీతమైన సీటు, విపరీతమైన చెత్త, ఎక్కడ కూడా ఎంత ఇది అధ్వానంగా అయిపోయింది. దీనిపైన దృష్టి సారించారు. ఎన్నిసార్లు ఇదే కౌన్సిల్లో చెప్పినా కలెక్టర్ గారికి చెప్పండి, కలెక్టర్ దృష్టికి తాండి, మేము కూడా కావాలంటే వస్తాము, చైర్పర్సన్ గారు మేము అందరూ కూడా వస్తామని కూడా చెప్పాము. మళ్ళీ ఇంకోటి అధ్యక్ష, గతంలో కూడా లాస్ట్ టైం కాక అంతకుముందు జరిగినప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరు ఉన్నారో వాళ్ళు మా డివిజన్ అధ్యక్ష కర్మల సతీమణి వాళ్ళు, మా ఫర్జానమ్మ వాళ్ళు డబ్బులు లేదు, మా జీతాలు డబ్బులు లేదు, మా సొంత నిధుల కాదు, ప్రజలు కడతాను ట్యాక్స్. శ్రద్ధ ఉండాలి కదా. ఇష్ట ప్రకారమా ఎవరు చెప్తే చేస్తున్నారు మీరు? ఎవరో చెప్తే చేసేదానికి ఏడొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో ఉండేది రూలింగ్లో, ఎవరో చెప్తే చేసేదానికంటే ఇక్కడ సిఆర్ అంటే ఏరు. ప్రజలకు సంబంధించింది ఉంటేనే ప్రజలకు నీతి నిజాయితీగా దాంట్లో ఏమి కానీ వేరే కోణంలో లేకుండా సంబంధం ఉంటేనే ఇక్కడ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి.